సంఘటనపై ఒక జర్నలిస్ట్గా అక్కడ ఏం జరిగిందో చెప్పాల్సి చెప్పాలనిపించింది కాబట్టి చెప్తున్నాను. చాలా సంవత్సరాలు జర్నలిజంలో పనిచేశాను, చాలా మీటింగ్లు ఇట్లాంటివి కవర్ చేశాను, చాలా తోపులాట జరిగినాయి. కానీ ఇది ఒక సంఘటన, ఒక మీటింగ్ పెట్టుకున్నారు, ఆ మీటింగ్లో ఒక పార్టీ వారు ప్రసంగం ఇస్తున్నారు, వేరే పార్టీ వాళ్ళు అక్కడికి వచ్చి చాలా అలజడి సృష్టించి నినాదాలు చేసి ఇక ఆ మీటింగ్లో నుంచి డిస్టర్బ్ చేసే ప్రయత్నం చాలా పెద్ద ఎత్తున జరిగింది. అంటే ఒక పక్కన ఈటల రాజేందర్ గారు ప్రసంగం ఇస్తున్నారు, ఆ ప్రసంగంలో కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు పల్లెల్లో చాలా సంఘటనలు జరిగినాయి, ఈ సంఘటనల వల్ల ఎన్నికలు డిస్టర్బ్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత పోలీసులు అని చాలా స్పష్టంగా చెప్తున్నారు. కానీ అక్కడ కేవలం నలుగురు నుంచి ఐదుగురు కంటే ఎక్కువ పోలీసులు లేరు. ఈ రోజు జరిగే సమావేశానికి ముందస్తుగానే పర్మిషన్ తీసుకున్నారు. అదే చౌరస్తాలో మీటింగ్ పెట్టుకున్నామని ఆ చౌరస్తా పేరుతో సహా పెట్టి మరీ పర్మిషన్ తీసుకోవడం జరిగింది. పలివేలలో నాలుగు రోజులుగా ఈ సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి, ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో పోలీసులు డెఫినెట్గా స్పందించే ముందుగానే ఏదైనా జరుగుతుందని ఊహించి అక్కడ అదనపు బలగాలు పెట్టాల్సి ఉండే. కానీ కేవలం నాలుగురు కానిస్టేబుల్ మాత్రమే అక్కడ ఉన్నారు. వచ్చిన క్రౌడ్ని ఏమాత్రం కూడా కంట్రోల్ చేయలేకపోయారు. ఒక పక్క ఈటల ప్రసంగం చేస్తుండగా రెండు వైపుల నుంచి ఒక ర్యాలీలు వచ్చినాయి. ఒకవైపు నుంచి లెఫ్ట్ సైడ్ నుంచి ఒక ర్యాలీ పెద్ది సుదర్శన్ రెడ్డి వైపు నుంచి వచ్చింది, ఇంకొక ర్యాలీ పల్లా రాజేశ్వర రెడ్డి దగ్గర నుంచి ఒక కొంతమంది వచ్చారు. కొంతమంది రావడంతోనే ఇక్కడున్న బీజేపీ కార్యకర్తలకు వాళ్ళకి మధ్య తోపులాట జరిగింది. తోపులాట జరుగుతున్న సందర్భంలో కూడా జమున, ఈటల జమున గారు, ఈటల రాజేందర్ గారు ఇద్దరు కూడా సంయమనం పాటించండి, ఎన్నికల్లో ఇక్కడ గొడవలు జరిగి కేసులు పెట్టాలనే ఉద్దేశంతో చాలామంది ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ ఆ కోవలు అంటే అలజడి సృష్టించిన వారికి వాళ్ళకి ఎదురుగా వెళ్ళొద్దని చెప్పారు. అయినా సరే అటువైపు నుంచి తోపులాట ఎక్కువ అయింది. ఒకేసారి రాళ్ల దాడి మొదలైంది. ఒక్క వాహనం కాదు, అది ఈ దాడి డెఫినెట్గా ఈటల రాజేందర్ టార్గెట్గానే జరిగిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈటల రాజేందర్ పలివేల అల్లుడు, అక్కడ జరుగుతున్న ఈటల జమున అక్కడ చాలా రోజుల నుంచి ప్రచారం చేస్తుంది, ఆయన టార్గెట్గానే ఈ దాడి జరిగింది. ఈ దాడి ఒక ఒక అంటే రాళ్ళు వర్షం అంటే ప్రిపేర్డ్గానే వచ్చినట్లేమో అనిపించింది. కర్రలు కానీ రాళ్ళు కానీ చూస్తుంటే చాలా ప్రిపేర్డ్గా ఇక్కడ ఈ సంఘటన చేయాలి అనే ఉద్దేశంతో వచ్చినట్టుగా అనిపించింది. ఆ రాళ్ళ దాడిలో చాలామంది గాయాలు జరిగినాయి, గాయాలు అయినాయి. ఈటల రాజేందర్ వాహనాలు ధ్వంసమైనాయి. అక్కడున్న ప్రచార రథం ఏది ఉందో ఆ ప్రచార రథం మీద అమ్మాయిలు ఉండే వాళ్ళని కూడా చాలా ఇదిగా బిహేవ్ చేసినట్టుగా తెలుస్తుంది. ప్రచార రథం మొత్తం కూడా చింపి పడేశారు. ఇంకా వేరే రథం మీద ఉన్నటువంటి సౌండ్ బాక్సులు ఇవన్నీ కూడా తీసుకొని వెళ్ళిపోయారు. అంటే ఒక చాలా భయానక వాతావరణం సృష్టించాలి, భయపెట్టాలనే ఉద్దేశంతో ఇదంతా చేసినట్టు కనిపిస్తుంది. మేము వాళ్ళ దగ్గరికి గొడవకి పోలేదేం లేదు, రాళ్ల దాడిలో గాయాల పాలు కావాల్సి వచ్చింది, రక్తం ఈరోజు బయటకు వచ్చిన సందర్భాలు మనం ఉన్నాయి. అంటే ఇవి ఎటు దారి తీస్తాయి ఇట్లాంటి సంఘటనలు మనం తెలంగాణలో మనం చూడము. సాధారణంగా ఎవరు ప్రచారం వాళ్ళు చేసుకోవాలి, ఎవరు నచ్చితే ఓట్లేస్తారు ప్రజలు, లేదంటే లేదు. అంతేగాని దాడులు చేయడం ద్వారానో దాడులతో భయపెట్టో ఈ రాజకీయాలు చేస్తామనేది కరెక్ట్ కాదేమని ఒక జర్నలిస్ట్గా నా అభిప్రాయం.